డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. కూటమి ప్రభుత్వానికి పేదల సంక్షేమం పట్ల చిత్తశుద్ధి లేదని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ అన్నారు. శనివారం సిపిఐ కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభ సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం కార్పొరేటు రంగానికి బార్లు తెరిచారని ఆయన ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ రంగాన్ని సర్వనాశనం చేసిందని, బ్యాంకింగ్ రంగం కుదింపు చర్యలు చేపట్టిందని ఆయన అన్నారు. పేదల సమస్యలు పరిష్కరించకుండా అమరావతి పేరుతో ఆర్భాట ప్రచారం నిర్వహిస్తుందని ఆయన ఆరోపించారు. నిత్యావసర ధరలు అధికంగా పెరగడం వలన పేద ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఎంఎల్ నారాయణ ఆరోపించారు. వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు కేటాయించకుండా ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత తమదేనని, కూటమి ప్రభుత్వం ప్రజలను మోసగిస్తుందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే పేదలకు ఇళ్ల స్థలాలు, భూములు పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మహాసభలో సిపిఐ నాయకులు why Ravindrababu, Syed Yasin, GP Ramarao, Gujjala Bala Reddy, Mohan, GP Ramarao తదితరులు పాల్గొన్నారు. సిపిఐ మహాసభ సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
గా ఉన్నాడు. ఈ ప్రభుత్వం కార్పొరేట్లకు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, బడా కార్పొరేట్లకి ఊడిగం చేసిన కంపెనీగా ఈరోజు ఈ ప్రభుత్వం తయారైంది. కాబట్టి ఈ ప్రభుత్వం భారతదేశంలో ఉండే ప్రజలకి ఎటువంటి మేలు చేయదు. బ్యాంకులు, మన చిన్న చిన్న బ్యాంకులు ఉన్నాయి. మనకేదో గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులు ఉంటే క్రాప్ లోన్లు, గీప్ లోన్లు ఏవి ఇస్తుంటారు. మనకు వ్యవసాయానికి సంబంధించి సంవత్సరానికి ఒకసారి క్రాప్ లోన్లు తీసుకొని మనం అందరూ ఏదో వ్యవసాయం చేసుకుంటుంటాం. ఇప్పుడు ఆ బ్యాంకులన్నింటినీ ఇచ్చేసి 29 బ్యాంకుల్ని 12 బ్యాంకులకు తీసుకొచ్చారు.